తరచుగా శబ్దంతో నిండిన ప్రపంచంలో మీ నిశ్శబ్ద శక్తిని మీరు ఎక్కడ కనుగొంటారు? శతాబ్దాలుగా లెక్కలేనన్ని హృదయాలు తల్లి ప్రేమపూర్వక కౌగలింత వైపు తిరిగి ఓదార్పు, మార్గదర్శకత్వం మరియు అచంచలమైన ఆశను కోరుతున్నాయి. ప్రతి పూస ఒక మౌన ప్రార్థన. ప్రతి దశకం విశ్వాస మర్మాలలో మనసును ముంచివేసే యాత్రగా మరియమ్మ తల్లి హృదయం ద్వారా మనలను ప్రభువైన క్రీస్తు వైపు సమీపింపజేస్తుంది. అక్టోబర్ 7న పరిశుద్ధ జపమాల మాత పండుగను జరుపుకుంటూ సమూహ ప్రార్థనలోని అద్భుతమైన శక్తిని స్మరించుకుందాం. ఇది మన భక్తిని పునరుద్ధరించుకునే రోజు, మన ఆత్మలో ఆశను నూతనంగా వెలిగించే సమయం మరియు ధన్య మరియమ్మ తల్లి మధ్యస్థిత్వంలో సంపూర్ణ విశ్వాసముంచే పవిత్ర క్షణం. ఈ పరిశుద్ధ జపమాల మాత పండుగ దినాన మరియమ్మ తల్లి మీకు మరియు మీ బంధువులకు తన అనుగ్రహాలను సమృద్ధిగా కురిపించుగాక. జపమాలను ఎత్తుకుని ప్రార్థనలో కలిసి తల్లి ప్రేమలో లభించే దైవశాంతిని అనుభవించండి. పరిశుద్ధ జపమాల మాత పండుగ శుభాకాంక్షలు.